దీనినే సోడశైని అంటాం మా ప్రాంతంలో. మా గిరిజనులకు ఈ సోలు అనేది చాలా ప్రత్యేకం. ఈ సోడపిండితోని రకరకాల వంటకాలు అయితే చేసుకుంటారు మా గిరిజనులు. ఈ సోలుని సేకరించుకొని ఇంటి దగ్గర తీసుకొచ్చిన తర్వాత 3 నుండి 4 రోజులు ఎండలో ఆరవేసి ఈ విధంగా కర్రలతో కొట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ గింజలు ఉంటాయి కదా, సోలు ఉంటుంది కదా, ఈ సోలు అనేది వేరుగా అవుతుందన్నమాట. దీనిని సేకరించడానికి చాలా అంటే చాలా టైం కేటాయించవలసి ఉంటుంది. ఏటమ్మా ఏం కొడతాంటారు మీరు?
మడి మడియ
మండియా కొడతాంటారా? సోలు
సొల్లు
సోలుని ఇలా కొడతారా?
ఏదికా హెరా మాకత్ సీనియర్ పార్క్
ఈ యొక్క ragipindiతో చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి ఆరోగ్యానికి. మా గిరిజన ప్రాంతాల్లో అయితే ఈ ragipindiతో రకరకాల వంటకాలు అయితే చేసుకుంటారు.
అలా నలిగింది.
తోప వండుకుంటారు, అంబలి వండుకుంటారు, పిట్టు చేసుకుంటారు, అలాగే అట్టు కాల్చుకుంటారు. ఈ విధంగా చాలా రకరకాల వంటకాలు చేసుకుంటారు.
అండి. ఏమా ఏనా తత్తు
బోలెడు ప్రాసెస్.
5 నుంచి 6 గంటల సమయం పట్టింది ఈ సోలు రెడీ అవ్వడానికి. చూసారు కదా, సోలు అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట.
తిరుంబా.